మనము ఈ మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో నుంచి ఈరోజు కొన్ని విషయాలు చూడబోతున్నాం. ఆహాబు రాజు సమయంలో జరిగిన కథనంలో ఏంటి అంటే ఇరవై ఐదో వచనం నుంచి మనం చదువుకుందాం. అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలను పిలిచి, మీరు అనేకులైనారు గనుక మీరే మొదట ఒక ఎద్దును కోరుకొని సిద్ధము చేసి మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయుడి, అయితే మీరు అగ్ని ఏమియు క్రింద వేయవద్దని చెప్పగా వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకుని సిద్ధము చేసి ఉదయం మొదలు కీషోను వాగు దగ్గర వారిని కొనిపోయి అక్కడ వారిని వధించెను. ఇది మనందరికీ తెలిసినటువంటి మాటలే కదా. అయితే దీన్ని ఒక ఒక కొత్త పర్స్పెక్టివ్లో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ జరుగుతున్నటువంటి కాంటెక్స్ట్ ఏంటంటే, ఒక రాజు సమయంలో బయలుదేవతను పూజించే ఒక స్త్రీ ఏం చేస్తుంది అంటే కొంతమందిని యెహోవా పేరిట ప్రకటించే, యెహోవా పేరిట ఎవరైతే మరి ప్రవక్త పనులు చేస్తున్నారో, లేకపోతే ప్రవచనాలు చెప్తున్నారో, లేకపోతే ఆయన నామమును ప్రకటిస్తున్నారో, ఆయన మాత్రమే నిజమైన దేవుడు అని చెప్తున్నారో వారిని అందరినీ ఆమె టార్గెట్ చేసింది. టార్గెట్ చేసి ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరిని హతం చేయాలి అని ఆశపడింది. ఆయన ఆ సమయంలో యేసు మన మన ప్రభు ఏం చేశాడు అంటే, దేవుడు ఏలియాతో మాట్లాడి నువ్వు ఒక మూడు సంవత్సరాలు ఇక్కడ నుంచి వెళ్ళిపో అన్నాడు. అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఒక వాగు దగ్గర ఆయన ఉన్నాడు. వాగు దగ్గర వేచి చూస్తున్నాడు. ఆయన అనుకున్నాడు, నేను ఒక్కడనే ఉన్నాను ఈ ప్రపంచంలో యెహోవాను ఆరాధించడానికి, యెహోవాను ఘనపరచడానికి, యెహోవా పని చేయటానికి, లేకపోతే యెహోవా ప్రవక్త అనే పనిని చేయటానికి నేను ఒక్కనే ఉన్నాను అని అనుకున్నాడు. అప్పుడు యెహోవా అన్నాడు, నువ్వు కాదురా బాబు పిచ్చోడా, చాలా మంది ఉన్నారు, నువ్వు కాకపోతే రాళ్లతో చేపిస్తాను అన్నాడు. ఆయన అది రియలైజ్ అయ్యాడు. ఆ ఉన్నన్ని సంవత్సరాలు ఆయనకు కాకోలముల చేత, అంటే కాకుల చేత భోజనము తినిపించాడు. కాకులు తీసుకొని వచ్చి ఏమిచ్చాయి? మటన్ ఇచ్చాయి, మటను చికెను ఇలాంటివి. కాకులు ఏం చేస్తాయి? చచ్చిపోయిందని కూడా వదిలిపెట్టావు కదా. కానీ ఫ్రెష్ మాంసం తీసుకొని వచ్చి ఏలియాకు ఏలియాను గాడ్ is feeding him, దేవుడే ఆయన ఆయనకు భోజనం ఇస్తున్నాడు. దేవుడు ఆయనకు భోజనం ఇచ్చి ఆయన పెంచాడు. ఆయన మూడు సంవత్సరాలు he sustained him, ఆయన చచ్చిపోకుండా ఉండేట్లుగా చూశాడు. ఆ తర్వాత సమయం వచ్చింది. సమయం వచ్చినప్పుడు పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో యెహోవా ఏం చెప్పాడు అంటే, పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం కాదు, అనేక దినములైన తర్వాత మూడు సంవత్స మూడవ సంవత్సరం ముందు యెహోవా వాక్కు ఆయన వద్దకు వచ్చింది. యెహోవా వాక్కు వచ్చి, ఇక చాలు బాబు, నీవు వెళ్ళి ఆహాబును దర్శించు అని చెప్పాడు. ఆ ఆహాబు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి ఆ రాజ్యంలో ఉన్నటువంటి బయలు ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచాడు. పిలిచి హీఈస్ ఛాలెంజింగ్ దెమ్. ఆయన ఒక సవాలు విసురుతున్నాడు. ఏమని సవాలు విసురుతున్నాడు అంటే, మీరు మీకు కలిగినది తీసుకొని రండి, నేను నాకు కలిగింది తీసుకొని వస్తాను. మీరు మీ మంత్రతంత్రాలు తీసుకొని రండి, నేను నా ప్రార్థన తీసుకొని వస్తాను. మీరు మీ దేవుణ్ణి అడగండి, నేను నా దేవుణ్ణి అడుగుతాను. మీరు ఏదైతే చేయగోరు చేయాలనుకుంటున్నారో అదంతా చేయండి, నేను మీరు చేసేదానికి మూడింతలుగా మూడింతలుగా మీరు చేయాలనుకున్నది చేసి చూపిస్తాను అని ఒక సవాలు విసిరాడు. మూడింతలుగా నేను ఎందుకంటున్నాను అంటే, మామూలుగా అయితే వాళ్ళు ఒక పశువును కోసి దాన్ని బలిపీఠము మీద పెట్టి కేవలం అది మండితే చాలు అని అనుకున్నారు. కానీ ఏలియా ఏమంటున్నాడు అంటే, దాని మీద నీళ్లు పోయండి అంటున్నాడు. మూడింతల మూడు బాణల నీళ్లు పోయండి, ఆ తర్వాత దాన్ని మండిస్తాను అని ఏలియా అంటున్నాడు. మూడింతలుగా మరి దేవుని యొక్క అభిషేకాన్ని మీరు చూస్తారు ఈరోజు అన్నటువంటి కాన్ఫిడెన్స్తో ఆయన మాట్లాడుతున్నారు. మూడింతలుగా దేవుని యొక్క మరి గొప్పతనమును, మిరాక్యులస్ వర్క్ అంటాం కదా, అంటే ఆశ్చర్యకరమైన పనిని మీరు చూస్తారు అని చెప్పి ఆయన కాన్ఫిడెన్స్తో, నమ్మకంతో, ఎవరిపైన? దేవునిపైన నమ్మకంతో ఆయన ఒక ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? యెహోవా, నీవే నిజమైన దేవుడవనియు నేను నీ సేవకుడుననియు ఈ జనులు తెలుసుకొనులాగున ఏం చేయమన్నాడు? నీ కార్యములు చూపించు అన్నాడు. ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితివనియు ఈ దినమున కనపరచు అన్నాడు. నువ్వు ఒక మాట చెప్తే అయిపోతుంది అన్న నమ్మకం, నువ్వు ఒక మాట చెప్తే అయిపోతుంది అన్న నమ్మకం. ఇక్కడ మనం తెలుసుకోవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. మనం తెలుసుకోవలసిన విషయాల్లో ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అంటే అంటే ఆహాబు రాజు సమయంలో బయలు ప్రవక్తలు ఏ విధంగా అయితే క్రై ఏ విధంగా అయితే యెహోవా దేవుని ప్రవక్తలను హింసించే ప్రయత్నం చేశారో అదే ప్రయత్నం ఈరోజు చేస్తున్నారు. అయితే నూతన నిబంధన గ్రంథంలో దేవుడు యేసు ప్రభువు వారు మనకిచ్చినటువంటి ఒకానొక కమాండ్మెంట్, లేకపోతే మొత్తం ధర్మశాస్త్రానికి కూడా కేంద్రమైనటువంటి ఒక ఒక కమాండ్మెంట్ ఉంది, కేంద్రమైనటువంటి ఒక ఆజ్ఞ ఉంది. ఆ ఆజ్ఞ ఏమిటి అంటే, నీ దేవుడైన యెహోవాను, చెప్పండి ఎవరైనా చెప్తారా? నీ దేవుడైన యెహోవాను ఎలా ప్రేమించాలి? ఓకే ఓకే రాలేదు. ఇంకెవరైనా చెప్తారా? కరెక్ట్ చెప్పాలి. ఓకే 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 రైట్. ఇంగ్లీష్లో బాగా చెప్తున్నారు, తెలుగులో చెప్పట్లేదు కదా, నో ప్రాబ్లం. నెక్స్ట్ తెలుగులో చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము నాలుగో వచనం ఎవరైనా చదువుతారా? ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయము నాలుగో వచనము. ఏంటి మనకున్నటువంటి భక్తి ఎందుకు మన దేవుని పైన? ఏంటి ఆయన ఆయన యొక్క వ్యక్తిత్వం ఏంటి? ఆయన ఉన్నటువంటి ఆయనకున్నటువంటి గొప్పతనం ఏంటి? ఎందుకని దేవుడు, లేకపోతే ఎందుకని <clears throat> Bible మనల్ని ఈ విధంగా ప్రోత్సహిస్తుంది అని అంటే చదువుతారా ఎవరైనా?
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఇదే మాట మార్కు సువార్తలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెబుతూ నీ పూర్ణ వివేకముతోను అని కూడా యాడ్ చేస్తారు. అంటే మళ్ళీ నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ ఏముంది ఆ ఆరు నాలుగులో, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ హృదయంతోను, పూర్ణ శక్తితోను. శక్తి అన్న మాట హెబ్రిలో హెబ్రీలకు హెబ్రీ పదం అయినటువంటి శక్తి అన్న మాటలో వివేచన కూడా ఉంది. కాబట్టి దాన్ని కొంచెం విపులీకరిస్తూ గ్రీకు భాషలో మన ప్రభు అయిన యేసు వారు మార్కు సువార్తలు ఏమంటారంటే, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ మనసుతోను, నీ పూర్ణ మనస్సు అని యాడ్ చేస్తారు, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేచనతోను నీ దేవుడైన యెహోవాను సేవింపవలను లేక ప్రేమించవలను అన్న మాట ఉంటుంది. రైట్? ఎందుకని మన ప్రభు ఈ మాట చెప్పాడు అంటే, కనిపించే వాళ్లకు భక్తి అన్నది ఒక క్రియ మాత్రమే అనిపిస్తుంది. కనిపించే వాళ్లకు భక్తి అన్నది చేసే పనులు మాత్రమే అని అనిపిస్తాయి. చూసేవారికి మనం చేసే భక్తి, లేకపోతే క్రైస్తవ సముదాయం చేసే భక్తి కేవలము కొన్ని మంచి కార్యములు మాత్రమే అని అనిపిస్తుంది. కానీ మన భక్తి మంచి కార్యములతో మంచి కార్యములు బయటికి కనిపించేది అయినా కానీ అది deep down in our heart, మన హృదయాల్లో, మన హృదయాంతరంగాలలో, మన హృదయాంతరాలలో అది దాగుకొని ఉంది. మన హృదయాంతరంగాలలో యేసు ప్రభు చేసినటువంటి రక్షణ కార్యం ఏదైతే ఉందో దాని పట్ల పట్ల గ్రాటిట్యూడ్, దాని పట్ల కృతజ్ఞతా భావం, దాని పట్ల ఆయనకు నేను ఏమిచ్చి నీ రుణం తీర్చుకోను తీర్చుకోగలను యేసయ్యా అని చెప్పి మన హృదయాల్లో ఉన్నటువంటి ప్రేమ, ఆ ప్రేమను బట్టి మనం చేసే పనులు బయటికి మంచి పనులుగా కనిపిస్తాయి, బయటికి ఒకరి ఒకరిని ఆకర్షించేవిగా కనిపిస్తాయి. ఎందుకు అంటే హృదయంలో మనము మన ప్రభువుకు ఆకర్షింపబడ్డాం కాబట్టి, హృదయంలో మన ప్రభువుకు మనము మనల్ని మనము ఇచ్చేసుకున్నాం కాబట్టి, సమర్పించేసుకున్నాం కాబట్టి. సో నేను ఈరోజు మీ ముందుకు తీసుకొని రావాల్సుకున్న రావాలనుకున్నటువంటి విషయం ఏమిటి అంటే, క్రొత్త నిబంధన గ్రంథపు వెలుగులో నూతన నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఏలియా చేసినటువంటి ఆ రోజు ఏలియా ఏదైతే సవాలును అంగీకరించి, ఎవరి సవాలు? బయలు ప్రవక్తల యొక్క సవాలును అంగీకరించి తిరిగి సవాలు చేశాడు. సవాలును అంగీకరించి తిరిగి సవాలు చేశాడు. మొట్టమొదటిగా one by one one by one మనం వెళ్దాం. ఈరోజు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మీరు నేను ఒక ఏలియాగా నిలబడాలి అన్న విషయాన్ని మనం చూద్దాం. మీరు నేను ఒక ఏలియాగా ఏ విధంగా నిలబడాలి అన్న విషయాన్ని మనం చూద్దాం. మీరు నేను ఏలియాగా నిలబడాలి అంటే ఈరోజు వెళ్ళి అందరిని పిలిచి రండి, మీరు ఒక దీప్ మీరొక వేది కట్టండి, నేను ఒక వేది కడతాను, మీరు ప్రార్థన చేయండి, మీరు మంత్రాలు చదవండి, నేను ప్రార్థన చేస్తాను, మీరు కల్మాలు చదవండి అని ఒకరిని ఒకరిని ప్రోత్స ఒకరిని రెచ్చగొట్టడం కాదు. ఓకే, ఆ రోజుల్లో ఇది సాధ్యం. ఈ రోజుల్లో ప్రభు ఇంకొక మార్గం కూడా మనకు తెరిచాడు, ఇంకొక మార్గం కూడా మనకు తెరిచాడు. అయితే మనం ఇలాంటిది చెయ్యాలా చేయకూడదా అన్నది మొట్టమొదటిగా చూడాలి. మనం ఈరోజు మనం ఈరోజు ఇలాంటివి చేయాలా చేయకూడదా అన్న విషయాన్ని మనం గమనించాలి. ఎందుకు చేయాలి ఒకవేళ చేయాలనిపిస్తే, ఎందుకు చేయకూడదు ఒకవేళ చేయకూడదు అని అంటే అన్న విషయాన్ని దేవుని గ్రంథంలో నుంచి మనం చూద్దాం. ఏలియా ఆ రోజు సవాలు విసరకుండా ఉంటే, ఏలియా ఆ రోజు తన ప్రాణాన్ని లెక్క చేయకుండా బయలు ప్రవక్తల ఎదుట నిలబడి బయలు ప్రవక్తలను సవాలు చేసి వారి జీవితాల్లో లేకపోతే అక్కడ చూస్తున్నటువంటి ప్రజలందరి జీవితాల్లో వెలుగును గనక నింపకపోతే క్రైస్తవ్యం లేకపోతే యూదా సామ్రాజ్యంలో దేవుని యొక్క ప్రజలు వర్ధిల్లేవారు కాదు. యూదా సామ్రాజ్యంలో దేవుని యొక్క ప్రజలు దేవునికి దగ్గరగా వచ్చి ఉండేవారు కాదు. కాబట్టి it takes one man, my brother, my sister, it takes one woman. ఏదో ఒక్క పురుషుడు ఒక స్త్రీతో మొదలవుతుంది, కానీ ఒక్కసారి మొదలైన తర్వాత అది ఒరవడిగా వెళుతుంది, అదొక ప్రవాహంగా వెళుతుంది. ఆ ప్రవాహంలో జనులు సామ్రాజ్యాలు కొట్టుకొని పోతాయి. ఏలియా మొదలుపెట్టినటువంటి ఆ ప్రవాహము ప్రవక్తలకు తర్బీదునిచ్చే ఒక గొప్ప శిబిరంగా మారింది. ఎవరి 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 కాలంలో? ఎలీషా కాలంలో. అలా ఎలీషా కాలం తరువాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ప్రవక్తల పరంపర, ప్రవక్తల ఒరవడి మనం చూస్తాం. గొప్ప గొప్ప దైవజనులు రావడం మనం చూస్తాం. గొప్ప గొప్ప దేవుని యొక్క దేవుని కోసం సమర్పించుకున్న వారు రావటం మనం చూస్తాం. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి రాకడ వరకు కూడా దేవుడు ఎంతో మందిని పంపించడం మనం చూస్తాం. But it all takes with one brave step. మన ఒక్క ధైర్యం కలిగినటువంటి అడుగుతో అది మొదలవుతుంది. సో మనము ఏంటి ఆ ధైర్యం కలిగినటువంటి కలిగినటువంటి మెట్టు అని మనం చూడాలి. మొట్టమొదటి విషయం మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ప్రభువు అహాబు రాజు సమయంలో జరిగినటువంటి ఆ యూదా ప్రవక్తలను ఏ విధంగా అయితే హింసిస్తున్నారో ఆ సమయంలో ప్రభువు ఏలియాను ప్రత్యేకపరిచాడు. దాదాపు మూడు సంవత్సరాలు సిటీ నుంచి దూరంగా తీసుకెళ్లాడు. ఇప్పుడు మొదటి మొదటి పేతురుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనము ఎవరైనా చదవాలి. పదిహేను నుంచి చదవాలి. First Peter chapter three verse fifteen and sixteen. మొదటి పేతురుకు రాసిన పత్రిక మొదటి మూడవ అధ్యాయము పదిహేను మరియు పదహారు వచనాలు.
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై
మీలో ఉన్న నిరీక్షణను గూర్చి
మీలో ఉన్న నిరీక్షణను గూర్చి
మిమ్మును హేతువు ప్రతివానికిని
మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికిని సాత్వికముతోను భయముతోనూ సమాధానము చెప్పుటకు
సాత్వికముతోను భయముతోను సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి
ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి
మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి.
మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి.
అప్పుడు మీరు
అప్పుడు మీరు
దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో
దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై
దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద
క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద
అపనింద వేయువారు సిగ్గుపడుదురు.
అపనింద వేయువారు సిగ్గుపడదురు. హల్లెలూయా. ఎవరు సిగ్గుపడతారు? అపనింద వేయువారు సిగ్గుపడతారు. హల్లెలూయా. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారమై, ఎలా ఎలా మనము నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారమై మన నిరీక్షణ కొరకు హేతువు అడిగే ప్రతివాడికిని సమాధానము చెప్పటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఏలియా జీవితంలో జరిగిన మొట్టమొదటి విషయం ఏమిటి అంటే సిద్ధపాటు కోసము దేవుడు ఆయనను ప్రత్యేకపరచడం. సిద్ధపాటు కోసము దేవుడు ఆయనను ప్రత్యేకపరచ పరచడం పరచడం మూడు సంవత్సరాలు సిద్ధపాటులో ఉన్నాడు. మూడు సంవత్సరాలు కేవలం దేవుని వైపు చూస్తున్నాడు. మూడు సంవత్సరాలు పొద్దున్నే ఆయన ప్రార్థన చేస్తాడు. ఏ ఏ నమ్మకంతో? దేవుడు నాకు ఈరోజు కాకోలములతో భోజనం పెడతాడు. పెట్టాడా లేదా? హల్లెలూయా. విశ్వాసము అన్నదాన్ని ప్రాక్టీస్ చేయటం, విశ్వాసము అన్నదాన్ని ప్రాక్టీస్ చేయటం కోసము, లేకపోతే తనకు యెహోవా పైన ఉన్నటువంటి అనుభవ జ్ఞానమును, దేవుని పట్ల ఉన్నటువంటి అనుభవ జ్ఞానమును, ఆ అనుభవ జ్ఞానంలో వేళ్ళూరుకొని పోయేలాగా, ఆ అనుభవ జ్ఞానములో మరింత రోజు రోజుకు రోజు రోజుకు దేవుని యొక్క విశ్వాస్యతను తెలుసుకొనులాగున ప్రత్యేకపరచుకోవటం, దేవునిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని అర్థం చేసుకోవటం కోసం మనల్ని మనం ప్రత్యేకపరచుకోవటం. మనల్ని మనం ప్రత్యేకపరచుకోవటము అంటే నా ఉద్దేశంలో ఏలియాలాగా ఇప్పుడు అన్నీ విడిచిపెట్టేసి ఒక పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి ఒక రూమ్లో కూర్చొని మూడేళ్లు చదువుకోండి అని నేను చెప్పట్లేదు. నేనేమంటున్నాను అంటే సిద్ధపాటు అవసరము అంటున్నాను. క్రైస్తవ సముదాయంలో, క్రైస్తవ సంఘానికి సిద్ధపాటు అన్నది చాలా కొరవైపోయింది ఈ రోజుల్లో. సిద్ధపాటు తక్కువ. మీరు మీ నిరీక్షణను బట్టి హేతు అడిగే ప్రతి వాడికి సమాధానం చెప్పాలి. మీ విశ్వాస్యతను బట్టి, మీరు చేసే సత్క్రియలను బట్టి ఎవరైతే మీ పైన అపనింద వేస్తున్నారో వాళ్ళకి ఏం చేయాలి? సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పినప్పుడు దేవుని వాక్యంలో నుంచి సరైన దృక్పథాన్ని వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళినప్పుడు ఏమవుతుంది? సిగ్గుపడతారు. అపవాది ఏం చేయబడతాడు? సిగ్గుపరచబడతాడు. హల్లెలూయా. అపవాది సిగ్గుపరచబడాలా, సిగ్గుపరచకూడదా?
సిగ్గుపరచబడాలి. ఏలియా చేసింది ఏంటి? అపవాదిని సిగ్గుపరచడం. హల్లెలూయా. మనము దేవుని కొరకు పిలువబడినటువంటి ఏలియాలము అన్న విషయం మర్చిపోతే మనం ఏం చేస్తామంటే ఇలాంటి మాటలే మాట్లాడతాం. మనకెందుకు బ్రదర్, వద్దు బ్రదర్, ఓ వద్దు బ్రదర్, అలాంటి పనులు వద్దు బ్రదర్. కానీ మన కొరకు, మనం దేవుని కొరకు పిలు పిలువబడినటువంటి ఏలియాలము అని తెలుసుకున్నప్పుడు ఏం చేస్తాము అంటే సిద్ధపడతాం. ముందు సిద్ధపడతాం. అపవాది తంత్రములను మీరు ఎరిగి ఉన్నారు అని పౌలు అన్నప్పుడు పేతురు కూడా అంటాడు అదే మాట, అపవాది తంత్రములను మీరు ఎరిగి ఉన్నారు. నిజంగా ఎరిగి ఉన్నామో లేదా? ఎరిగి ఉండాలంటే సిద్ధపడాలి. ఊరికనే రాదు. కళ్ళు మూసుకొని జపం చేస్తే చింతకాయలు రాలవు. రాలుతాయా? చింతకాయలు రాలాలంటే చింత చింత చెట్టు ఎక్కడం రావాలి, లేకపోతే రాళ్లతో చింత చెట్టు మీద కొట్టడం రావాలి. చింతకాయలు ఎలా ఏరుకోవాలో తెలియాలి. కళ్ళు మూసుకుని జపం చేసుకుని దేవుడు చూస్తాడులే, దేవుడు చూస్తాడులే, దేవుడు చూస్తాడులే అనుకుంటే ఏమవుతుంది? చింతకాయ కూడా రాదు, ఏమి రాదు. బజార్కి వెళ్ళి చింత తొక్కు కొనుక్కోవాల్సి వస్తుంది. సిద్ధపాటు కలిగి ఉండాలి. Do we have that preparation అన్నదే ప్రశ్న. ఏంటా సిద్ధపాటు? దేని గురించినటువంటి సిద్ధపాటు? తిమోతికి రాసినటువంటి పత్రిక చూస్తారా? సిద్ధపాటు మీకు అందరికీ తెలిసిందే. ఏంటా సిద్ధపాటు? ఎవరైనా చదువుతారా? తిమోతికి రాసినటువంటి పత్రిక పదహారవ వచనం, మూడు రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనం. చాలా ఈజీ చూడు, అన్ని మూడు పదహారులే మాట్లాడుతున్నాను నేను. మొదటి పేతురు మూడు పదహారు, రెండో తిమోతి మూడు పదహారు, మూడు పదహారే కదా, చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. యోహాను సువార్త మూడు పదహారు, ఇవన్నీ మూడు పదహారులు చాలా ఈజీ గుర్తుపెట్టుకోవటానికి. సో అందుకని కావాలని నేను మూడు పదహారులు తీసుకుంటున్నాను, so that you can remember it better easily, you can study it. Okay, మూడు పదహారు. దైవజనుడు చదువుతారా ఎవరైనా?
దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలె వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై
చాలు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమును పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు. ప్రతి సత్కార్యానికి పూర్ణంగా సిద్ధపడి ఉండాలి. మన సిద్ధపాటు దేనికి? మొదటి పేతురు మూడు పదహారులో మనం చూసినటువంటి సిద్ధపాటు దేనికి? ఎక్కడి నుంచి ఆ సిద్ధపాటు వస్తుంది అని అంటే, మొట్టమొదటిగా సత్కార్యములు చేయటానికి పూర్ణంగా సిద్ధపడి ఉండాలి. ఏంటా సత్కార్యములు? ఏంటా సత్కార్యములు? క్రైస్తవ సంఘం చేసే సత్కార్యములు ఏంటి చెప్పండి, ఒకటి రెండు మూడు సార్లు చెప్తారా? నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించు.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అంటే మత మార్పిడినా? కాదు. నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు అని అన్నప్పుడు ఒక ఒక చిన్న బిడ్డ ఆకలితో అలములు అల అలమటిస్తూ ఉంటే వెళ్ళి వాడికి భోజనం పెట్టడము మత మార్పిడి అంటారా? కాదు. దాన్ని ఏమంటారు అంటే ప్రేమించటం అంటారు. మన ప్రేమను చూసి అవతల వాడు నేను నీ నీ ప్రభువును వెంబడిస్తాను అంటే మనం వద్దంటామా? లేదు. మనకివ్వబడినటువంటి సువార్త ఏమిటి అంటే, ప్రేమించే ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమించాడు, నిన్ను కూడా ప్రేమిస్తున్నాడయా అని చెప్పటమే సువార్త. అలా చెప్పటానికి మనకేమైనా సిగ్గా? లేదు. పౌలు ఏమంటాడు? సువార్త ప్రకటించపోతే నాకేంటి శ్రమ. ప్రభువు మనల్ని ప్రేమించాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పే సువార్త. యోహాను సువార్త మూడు పదహారు ఏమంటుంది? చదవాల్సి ఎంతమందికి తెలీదు? చదవాలి, బైబిల్ తీయాల దానికి. చెప్పండి ఏమంటుంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎవరు లోకం అంటే? It's you, నువ్వే. It's me, it's నేను. ఎవరు లోకం అంటే? లోకం అంటే ఏంటి? ఈ లోకంలో ఉన్న ప్రతి మానవుడు, ఈ లోకం ఎవ్వరూ నశించిపోవటం ఆయనకు ఇష్టం లేదు. ఏ ఒక్కరూ నశించిపోవటం ఆయనకు ఇష్టం లేదు. ప్రతి వారు, లోకము అంటే అందులో కొంతమందే ఉంటారా? ఏమంటారు? లోకంలో క్రైస్తవులు మాత్రమే ఉన్నారా? లేదు. బైబిల్ మనకు పరిచయం చేసే దేవుడు, బైబిల్ మనకు పరిచయం చేసే క్రీస్తు లోకం అంతటి కొరకు చనిపోయినవాడు, లోకం అంతటి కొరకు తన ప్రాణం పెట్టినవాడు, లోకం అంతటినీ ప్రేమించేవాడు. అవునా కాదా? Our God is a God who loves everyone, even those who kill him. ఆయన ఏమన్నాడు? సిలువ పైన చనిపోతూ ఏమన్నాడు ఆయన? దేవా వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు. He don't know, they don't know Lord what they are doing. వాళ్ళకి తెలియదు ప్రభా వాళ్ళు ఏం చేస్తున్నారు. ఆయన చనిపోవటానికి ముందు గెత్సెమనే తోటలో ఈ సమస్య అంతా జరిగే సమయంలో శిష్యుడు అడిగాడు, ఏంటి ప్రభువా ఇలా అవుతుంది, మరి ఏమన్నా అవి ఇవి తీసుకోమంటారా రిటాలియేషన్ కోసం, ఎదిరించడానికి కోసం అంటే ఆయన అంటాడు, నీ కన్నులు ఇంకా తెరవబడలేదు బాబు, ఒకసారి కళ్ళు తెరిచుడు అంటాడు. ఇదే మాట ఎలీషా జీవితంలో కూడా జరుగుతుంది. ఎలీషా జీవితంలో రాజులు ఆయన వెంబడించ వెంబడిస్తున్నారు, రాజులు ఆయన చంపటానికి వస్తున్నారు. రాజులు ఆయన చంపటానికి వస్తుంటే ఎలీషా చుట్టూ ఉండే ఒక వ్యక్తి ఏమంటాడంటే, తన అనుచరుడు, మరి ఇట్లా అవుతుంది కదా, ఏం చేద్దాం మనం, పారిపోదాం అంటే నీ కళ్ళు తెరిపిస్తానుండు అని కళ్ళు తెరిపిస్తాడు. కళ్ళు తెరిపిస్తే ఎవరుంటారు? The chariots of fire, దేవుని యొక్క దూతలు, దూత గణములు ఎంతమంది? లక్షల మంది ఉంటారు. ఒక్కొక్క దూత లక్షల మందిని చంపేస్తాడు కావాలనుకుంటే. అలాంటి వాళ్ళు లక్షల మంది దైవజనుని చుట్టూ ఉంటారు. ఇది దేవుని వాక్యం చెప్పే సత్యం. కానీ ప్రభువు ఏమన్నాడు? మన ప్రభు ఇచ్చినటువంటి మాట ఏంటి? ప్రార్థన చేసి ఆ ఆ దైవదూతలతో వాళ్ళందరినీ చంపించేసే అన్నాడా?
వీరేమి చేయుచున్నారో వీరెరుగరు తండ్రి, వీరిని క్షమించుడి, వీరిని క్షమించు. అపోస్తలుల కార్యము ఆరవ అధ్యాయం. అపోస్తలుల కార్యములు ఆరవ అధ్యాయం. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అని అంటే చూస్తాం ఇప్పుడే. అపోస్తలుల కార్యములు ఆరవ అధ్యాయం, చక్కటి మాటలు అక్కడ మనకు కనిపిస్తాయి. స్టెఫెను జీవితము మనకు కనిపిస్తుంది. అపోస్తలుల కార్యం ఆరవ అధ్యాయంలో ఏముంది అంటే, సంఘంలో ఉన్నటువంటి పెద్దలు, అపోస్తలులు ఎవరో పేతురు, యాకోబు, యోహాను మొదలగు వారందరూ పెద్దలు పెద్దలందరూ దేవుని యొక్క పరిచర్య కోసం తమను తాము ప్రత్యేక ప్రత్యేకపరచుకుని, లేకపోతే దేవుని యొక్క పరిచర్యలో దేవుని వాక్య పరిచర్య కోసం తమను తాము ప్రత్యేకపరచుకుని, సంఘం కూడి వచ్చినప్పుడు వాళ్ళకి కావలసిన అవసరతలు తీర్చడం కోసం వీళ్ళు కనుక ఫోకస్ చేస్తే వాక్య పరిచర్య మీద ఉన్నటువంటి ప్రాధాన్యత తగ్గిపోతుంది. కాబట్టి మీలో కొంతమందిని ఎన్నుకోండి అని చెప్పారు. మీలో కొంతమందిని ఎన్నుకోండి అని అన్నప్పుడు ఎలాంటి వారిని ఎన్నుకోవాలి అంటే full of Holy Spirit and good conduct, full of wisdom. ఈ మూడు మాటలు చెప్పారు. ఏమని చెప్పారు? మీలో మంచి ప్రవర్తన కలిగి ఉండి పరిశుద్ధాత్మతోనూ జ్ఞానముతోనూ నిండి ఉన్న వారిని ఎన్నుకోండి అన్నారు. ఏమన్నారు? మంచి ప్రవర్తన కలిగి ఉండి పరిశుద్ధాత్మతోనూ జ్ఞానంతోనూ నిండిన వారిని ఎన్నుకోండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఎన్నుకున్న వారిలో స్టెఫెన్ ఒకడు. ఎవరు? స్టెఫెను కూడా ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులు మీలో ఏర్పరచుకొనుడి అని ఆరో అధ్యాయం మూడవ వచనంలో మీరు చూస్తారు. అవునా? ఐదవ వచనం, ఈ మాటకు జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకుని వాడైన స్టెఫెను, ఫిలిప్పు, ప్రొకరు, నికనోరు, తీమోను, పర్మెనాసు, యూదుల మత ప్రవిష్టుడును అంత్యోకవాడును అగు నికోలాను అను వారిని ఏర్పరచుకొనిరి.